Pan India star Prabhas the Raja Saab release హడావిడిలో ఉన్నాడు. ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మారుతి డైరెక్ట్ చేసిన ఈ సినిమా జనవరి 9న రిలీజ్ కాబోతోంది. ఇక 450 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కిన ది రాజాసాబ్ ఈ క్రమంలో ఈ సినిమాలో పనిచేసిన స్టార్స్ ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో మీకు తెలుసా? ప్రభాస్ ఆ సినిమా కోసం తన రెమ్యునరేషన్ లో చాలా భాగం త్యాగం చేశాడా? ది రాజాసాబ్ కోసం Prabhas 100 కోట్లు తీసుకున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా 150 కోట్లు తీసుకునే ప్రభాస్ ఈ సినిమా కోసం తన ఫీజును భారీగా తగ్గించుకున్నాడని తెలుస్తోంది. ఈ సినిమాలో సంజయ్ దత్ ముఖ్యమైన పాత్రలో నటిస్తున్నారు. ఇందులో ఆయన పాత్ర కూడా చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఈ సినిమా కోసం ఆయన 5 నుంచి 6 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే సినిమాలో మాలవికా మోహనన్ హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా కోసం ఆమెకు 2 కోట్ల పారితోషికం అందినట్లు సమాచారం. ప్రభాస్ తో మాలవిక స్క్రీన్ షేర్ చేసుకోవడం ఇదే మొదటిసారి. మరి ఆమె పాత్ర ఎలా ఉండబోతోందో చూడాలి. ఇక ఈ సినిమాలో నిధి అగర్వాల్ మెయిన్ హీరోయిన్ గా నటిస్తోంది. ప్రస్తుతం వరుస సినిమాలతో మంచి ఫామ్ లో ఉన్న నిధి ప్రభాస్ తో మొదటిసారి నటిస్తోంది. ఇక ఈ సినిమా కోసం ఆమె 1.2 నుంచి 1.5 కోట్లు తీసుకున్నట్లు తెలుస్తోంది. ది రాజాసాబ్ లో రిద్ధి కుమార్ మూడో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమాలో రిద్ధి ఒక ప్రత్యేక పాత్రలో కనిపించనుంది. ఈ సినిమా కోసం ఆమెకు 3 కోట్ల ఫీజు అందింది. South film industry famous comedian Brahmanandam కూడా ది రాజాసాబ్ లో సందడి చేయనున్నారు. ఈ సినిమా కోసం ఆయనకు 80 లక్షల వరకు రెమ్యూనరేషన్ ఇచ్చినట్లు సమాచారం. ఇక ప్రభాస్ ది రాజాసాబ్ లో అనుపమ్ ఖేర్ కూడా ఉన్నారు. ఆయన పాత్ర వివరాలు ఇంకా వెల్లడి కాలేదు. సో ఈ సినిమాకు ఆయనకి కోటి రూపాయలు, దర్శకుడు మారుతికి 18 కోట్ల పారితోషికం అందినట్లు సమాచారం.
సంజయ్ సార్, సార్ మీ స్క్రీన్ ప్రెజెన్స్ చాలు. అసలు ఏంటి సార్ అది, మీరు క్లోజప్ పెడితే మొత్తం తినేస్తారు. సంజయ్ దత్ సార్, మా నానమ్మ ఈ సినిమాలో మారుతి గారు ఒక క్లిప్ చూపించారు, నానమ్మ కథ, మా నాన్నమ్మ మనవడ కథ ఈవిడ పెడదాం అన్నాడు. చాలా బాగా చేశారండి అనుకున్నాం. కానీ నేను ఈ సినిమాలో ఆయన చూసినప్పుడు డబ్బింగ్లో ఆవిడ చూసినప్పుడు ఆవిడ సీన్ చూసి నా సీన్లు మర్చిపోతున్నాను. నేను మా నాన్నమ్మ ఫ్యాన్ అయిపోయాను. ఈ సినిమాలో నాతో పాటు మా నాన్నమ్మ కూడా ఒక హీరో. The నానమ్మ మనవడ కథ. సో అది. అండ్ మన హీరోయిన్లు the most beautiful Riddhi.
Riddhi very good performer, చాలా కష్టపడి చేసిన సినిమా. ఈ సినిమా ప్రతిసారి ఎవళ్ళు వచ్చినా సరే మంచి ప్లస్ అవుద్ది. Malvika tall, beautiful, beautiful eyes, 2.5 years పాప సినిమా కష్టపడింది. నిధి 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 అంటే సెట్లో అందరికీ ఫేవరెట్, పాజిటివ్, కాము, దాని పని చేసుకుంటుంది. Beautiful and nice person, very rare combination. Oh Solomon master, I love you master. Baahubali, yeah నా స్పీచ్ ఇలాగే ఉంటుంది బోరింగ్ అని చెప్పి బాహుబలి చేయో అంటున్నారు కదా, ఎప్పుడు ఇలాగే చెప్తాడు అని ఒకరోజు ఎంటర్టైన్ చేస్తా, స్టేజ్ మీద షాక్ అయిపోతారు మీరు అందరూ.